కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నమస్కారం. మా తిరుపతి. మేము ప్రతి వారం మంగళవారం ఇక్కడికి వచ్చి చేసుకొని పోతాం సంతలో. ఈ ఛానల్ చూసి నేను వస్తా ఉన్నా ముందు టాంచి. ఇప్పుడు దగ్గర దగ్గర ఎనిమిదేళ్ళుగా వస్తా ఉన్నాను. మేము తిరుపతిలో అమ్ముకుంటాం ఎత్తపోయి నుంచి ఏదో మేము కూలి తీసుకొని అమ్ముకుంటాం. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను. తిరుపతి చుట్టుపక్కల పది కిలోమీటర్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోవచ్చు. నా telephone number seven double three seven zero double six four five three. ఈ ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యాపారం తరఫు నుంచి కానీ కదిరి చుట్టుపక్కల ఏదైనా కూడా సరే దీని గురించి మనకు మంచి చెడ్డ తెలుస్తుంది. అందరికీ నమస్కారం. ఎవరైనా కావాలంటే నా టెలిఫోన్కి మీరు టెలిఫోన్ చేసి యాట్లో మేకపోతులు కానీ, మేకలు కానీ, పొట్టేళ్ళు కానీ, గొర్రెలు కానీ ఏవైనా సరే చెప్తాము. ఇక్కడ కదిరికి వచ్చేదానికి కూడా మీకు అడ్రస్ కావాలన్నా, లేదు మా బండ్లు మిమ్మల్ని తొడకొచ్చి వదలాలన్నా, మా బండ్లు మీ జీవాలు వేసుకొని పోవాలన్నా ప్రతి ఒక్కదానికి మేము సలహా ఇస్తాము. మా ఫోన్కి మీరు టెలిఫోన్ చేయొచ్చు, ఏం ఇబ్బంది లేదు. Okay, thank you.
పన్నెండు.
జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండు వేలు. చెప్పప్పా ఇంకోసారి చెప్పు రేటు.
ఇంకా నూరు రూపాయలు తక్కువే జత మీద.
ఆహా ఆహా జత పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. జత ఎంత? ఎంత? పదహారు వేలు. జత పదహారు వేలు అండి. ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. ఎంత జోడా? విస్పతి ఇరవై మూడు వేలు అండి జత. జత ఇరవై మూడు వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఎంత? పదహారు వేలా? జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత పదహారు వేలు. జత పదహారు వేలు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు.
జత ఎంత? జత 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 ఎంతప్పా? జత ఎంతయా? జత జత ఎంత? యాభై ఐదు వేలు మొత్తం. చెప్పబ్బా ఎంత? ఇరవై ఎనిమిదే జత, ఇరవై ఎనిమిది వేలు అండి. జత ఇరవై ఎనిమిది వేలు. ఇరవై ఎనిమిది వేలకి అయితే ఇచ్చేకి సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై ఎనిమిది వేలు. జత ఇరవై ఎనిమిది వేలు. ఒకటే జతనా? ఒకటి ఎంత? ఎంత? నువ్వేదో చెప్పేది వినపడలే నాకు, చెప్పు. ఏ మనిషి ఆయన అయితే రైతు అయితే ఇరవై వేలు అంటున్నాడండి ఒకటి. ముప్పై ఐదు వేలు జత. జత ముప్పై ఎంత? ముప్పై ముప్పై ఐదు. ముప్పై ఐదుకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ముప్పై ఐదు వేలు. జత ముప్పై ఐదు వేలు. జత ముప్పై ఐదు వేలు. ఎనిమిది వేలు అండి. జత ముప్పై ఎనిమిది వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ముప్పై ఎనిమిది వేలు. జత ముప్పై ఎనిమిది వేలు.
ఇది జత
జతరా ఎంతబ్బా?
అరవై చెప్పు.
అరవై వేలా? అరవై వేలు చెప్తున్నారా? జత అరవై వేలు అంటున్నారండి. చీత జత అరవై వేలు. ఒకటి ముప్పై వేలు. ఒకటి ముప్పై వేలు. ఏమన్నా? కొత్తపల్లి. యా కొత్తపల్లి? ఆహా, జత ఎంత? యాభై ఎనిమిది వేలు చెప్తున్నాడండి రైతు. రైతు అయితే యాభై ఎనిమిది వేలు అంటున్నాడు. జత యాభై ఎనిమిది వేలు. జత యాభై ఎనిమిది వేలు. కలుస్తాం. యాభై ఎనిమిది వేలు అండి జత. యాభై ఎనిమిది వేలు. ఎంతయా? బారా పన్నెండు వేలు అండి. పన్నెండు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పన్నెండు వేల. పన్నెండు వేల.
ఆ? ఆ? ఎంత? ఏంది? ఎనభై వేలు. ఈ గ- కట్ట కట్ట ఎనభై వేల. మేక మేక పిల్లలన్నీ ఎనభై వేల. ఎంతపా జత?
పదమూడు వేలు.
పదమూడు వేల. చెప్పు ఇంకోసారి.
పదమూడు వేలు పా జత.
జత పదమూడు వేలు అండి. జత పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదమూడు వేలు. జత పదమూడు వేలు. ఓ జత ఎంత? జత పన్నెండు వేల. పన్నెండు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. చెప్తా, పన్నెండు వేలు అండి జత. రైతు పన్నెండు వేలు అంటున్నాడు జత. పన్నెండు వేలు జత అయితే పన్నెండు వేలు అండి. జత పన్నెండు వేలు. జత పన్నెండు వేలు. ఎంత బా? నో, ఎంత చెప్తాండవు? ఒక్కోట జతనా? ఆ? అన్నీనా? ఎంత బా చెప్పు. ఆ? ఆ, సరే. ఎంతనా? ఆ? డెబ్బై ఎనిమిది వేల జత. మొత్తం మొత్తం వచ్చి డెబ్బై ఎనిమిది వేలు అంటున్నాడండి. ముప్పై మూడు వేలు జత. ముప్పై ఎనిమిది వేలు జత. ఆ, ఎవరునా?
మాది పులివెందుల సార్.
పులివెందల్లా? చెప్పు.
పులివెందుల ముప్పై మూడు వేలు సార్ అయ్యి.
ముప్పై మూడు వేల. సరే.
అది పదహారు వేలు సార్ ఒకటి.
అది అది ఒకటి పదహారు వేలు. ఆ. ఎంత ఇది?
ముప్పై మూడు వేలు.
ముప్పై మూడు వేలు. ముప్పై మూడు వేలు అండి రైతు చెప్తున్నాడు. ముప్పై మూడు వేలు జత. ఎంత పులివెందుల తీసిపోతున్నారా? ఆహా. ఓ జత ఎంతనా? జత ఎంతబ్బా? ఇదే ఎంత చెప్తున్నారు జత?
ఇరవై పైన చేస్తాను.
ఇరవై వేలు అంటున్నారండి జత. ఇరవై వేలు జత. ఇరవై వేలు అంటున్నాడు జత. ఇరవై వేలు.
ఎక్కడ ఎక్కడ ఎంపీలు అనేది.
ఈ నా ఎంతనా? ఎంతమ్మా? ఎంత? ఇరవై మూడా? అయితే ఇరవై మూడు వేలు జత ఇ- ఇవ్వడానికి సిద్ధంగా ఉండవు. ఇరవై మూడు వేలు అండి జత. జత ఇరవై మూడు వేలు. కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. మా యొక్క ఈ రోజు అయితే కొంచెం బలంగానే ఉంది. పోయిన వారం కన్నా ఈ వారం కొంచెం ఎక్కువ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది అమ్మడానికి కొనడానికి వచ్చారండి రైతులు. ఎంత జత? ఆ? ఇరవై మూడున్నర. ఇరవై మూడున్నర అండి జత.
ఎంత జత? ఇరవై వేలు అండి జత. ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై వేలు జత. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలు. ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలు జత. జత ఇరవై మూడు వేలు రైతు అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేలు జత. జత ఇరవై మూడు వేలు. జత ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలు. ఇరవై రెండు వేలు అండి. ఇది రెండు ఇరవై రెండు వేలు. ఇరవై రెండు వేలు అండి. ఇరవై రెండు వేలు. ఎంత చెప్తాడబ్బా? పదిహేడున్నర అండి జత. పదిహేడున్నరతో చెప్ప ఇవ్వడానికి రైతు అయితే ఉంటున్నా. పదిహేడున్నర అండి జత. పదిహేడున్నర జత. పదిహేడున్నర జత.